నిన్న కేటీఆర్ ఈరోజు చూసింటారు, పేపర్లలో వచ్చినది. ఆయన ఏదో మాట్లాడుతూ వాళ్ళు కారు షెడ్డుకు పోయిందంట. కారు ఎప్పుడు పోతుంది షెడ్డుకు? కారు మొత్తం ఖరాబ్ అయినాకనే షెడ్డుకు పోతుంది. కారు షెడ్డుకు పోలేదు. మీరు ముఖ్యంగా ప్రజలను పట్టించుకోలే, ప్రభుత్వంలో ఉండి ప్రజలను పట్టించుకోనందుకే ప్రజలు ఈరోజు మిమ్మల్ని ఇంటికి పంపించారు. ముఖ్యంగా మీరు అంటున్నది ఏంటంటే మేము పనుల మీద బిజీగా ఉండి, మేము చేస్తున్న పనుల మీద బిజీగా ఉండడం వల్ల మేము ప్రజలను పట్టించుకోలేదు కాబట్టి మమ్మల్ని ఓడగొట్టారు. మీరు పనుల మీద బిజీగా లేరు, మీరు ఏదైతే దోపిడీ మీద బిజీగా ఉన్నారో, ఈ రాష్ట్రాన్ని దోచుకోవడంలో బిజీగా ఉన్నారు కాబట్టి మీరు మిమ్మల్ని ప్రజలు తిరస్కరించింది. ఈరోజు మీరు పనులు ఏం చేయలే, చేస్తే మీకు ప్రజలు ఎప్పుడైనా కూడా పనులు చేసిన వాళ్ళని ఆదరిస్తారు, మీలాంటి దోపిడీదారులను ఆదరించరు. 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని మళ్ళా మేకప్ పోతూ గంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నాడు ఈరోజు కేటీఆర్ గారు. దానిపైన ఆల్రెడీ మేము నిన్న మొన్న ఈ నెల రోజులుగా మా ముఖ్యమంత్రి గారు ఎంతో పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా గత ప్రభుత్వం చేసిన మోసాలు, దోపిడీల గురించి ప్రజలకు చేరవేసే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్థిక పరిస్థితి చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మొత్తం దివాలా తీయించేసి మళ్ళీ పైనుంచి చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన హామీలు ఎక్కడి నుంచి చేస్తారు, ఎట్లు ఇస్తారు, ఏమి ఇస్తారని చెప్పేసి. అది మేము ఎట్లు ఇస్తాము, ఏం ఇస్తాము అనేది మాకు అంచనా ఉంది, మాకు ప్రణాళిక ఉంది. దానికి అనుగుణంగా మేము అధికారులు, నిపుణులైన అధికారులనే, మీరు నిన్న మొన్న అపాయింట్మెంట్స్ చేసిన అధికారులనే మీరు చూసింటారు. ఏ డిపార్ట్మెంట్కైనా కూడా ఈరోజు అధికారులు నియమించబడుతున్నారు. ముఖ్యమంత్రి గారు చాలా పారదర్శకంగా, చాలా టాలెంటెడ్ ఉన్న, అంటే అనుభవం గల అధికారులనే ఆ వ్యవస్థలకు నియమించడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రభుత్వం చాలా పారదర్శకంగా. నిన్న నేను ఒక అడ్వకేట్ సమావేశం మాట్లాడితే కొందరు సీనియర్ అడ్వకేట్స్ చెప్తా ఉన్నారు, మీ పాలన చాలా బాగుంది, మీ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాలు కూడా చాలా బాగున్నాయి, మీరు ఎవరినైతే అధికారులను అపాయింట్ చేస్తూ ఉన్నారో ఆ విషయాలు కూడా మేమందరం కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాము అని చెప్పేసి. సో ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ఒక విజన్తోనే పనిచేస్తూ ఉన్నారు. రాబోయే 10 సంవత్సరాల సరిపడా అంటే ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలి, రాబోయే 10 సంవత్సరాలు మేమే అధికారంలో ఉండాలనే లక్ష్యంతోన చాలా నీతిగా నిజాయితీగా మేము పనిచేయాలనే లక్ష్యంతోనే, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉన్న లక్ష్యంతోనే మేము పనిచేస్తూ ఉన్నాం. మా ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఈ పార్లమెంటుకు సంబంధించి రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా మాకు చాలా స్పష్టంగా ప్రజలకు మనం ఏమేం చేయబోతా ఉన్నాం అనే విషయాలు కూడా మాకు చెప్పడం జరిగింది. తక్షణమే ఒక 10 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి గ్రాంటుగా కూడా ఇచ్చి, ఏవైతే మనము ఇమీడియట్లీ ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలను నెరవేర్చడానికి 10 కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గానికి కూడా శాంక్షన్ చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా సామాన్య ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాల తర్వాత మిగతా విషయాలన్నీ కూడా మళ్ళా మిగతా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన బడ్జెట్ కూడా రిలీజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా మేము షేర్ చేసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి విషయంలో కూడా మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరిగింది. పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ఇన్ని రోజులు నేను ఈ నెల రోజుల కాలంగా అధికారులతో సమీక్ష చేస్తే తెలిసిన విషయాలు ఏంటంటే, ఇన్ని రోజులు టీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా చెప్పారంటే, అయిపోయింది, రేపే ప్రారంభిస్తున్నాం, ఎల్లుండి నుంచి నీళ్ళు వస్తాయి, మొత్తం వీళ్ళకెళ్ళి పాలమూరు అంతా పచ్చగా అయిపోతుంది, ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గానికి 40,000 ఎకరాలకు మేము ఆయకట్టుకు నీరు అందిస్తామని చెప్పేసి చెప్పుకున్నారు. తీరా చూస్తే నేను రివ్యూ చేస్తే ఆ రివ్యూలో తేలిన విషయాలు ఏంటంటే, పాలమూరు ముఖ్యంగా కర్వెన ప్రాజెక్ట్ ఏదైతుందో పాలమూరు రంగారెడ్డిలో భాగంగా కట్టిన కర్వెన ప్రాజెక్టు కింద ఇప్పటి వరకు గత ప్రభుత్వం చేసిన తప్పిదం ఏంటంటే, ఒక ఎకరం కూడా కెనాల్స్కు ల్యాండ్ అక్విజిషన్ చేయలే. ఒక ఎకరం భూమిని కూడా ల్యాండ్ అక్విజిషన్ కింద, ల్యాండ్ అక్విజిషన్ కోసం అంటే కెనాల్స్ కోసం ల్యాండ్ అక్విజిషన్ చేయలేదంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరించారో ఒకసారి ఆలోచన చేయండి. ఓన్లీ ఒక ప్రాజెక్టు విషయంలో ఆడ ఫోకస్ చేసిరు, అక్కడ మాత్రమే దోపిడీ చేసే ప్రయత్నం చేసిరు, అక్కడ మాత్రమే దోసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు 2015 జూన్ 11వ తారీఖు రోజు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు మనము శంకుస్థాపన చేసిరు గత ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు. ఆయన చెప్పి 3 సంవత్సరాలు పూర్తి చేసిన వాళ్ళు అది పూర్తి కాలే, ఇప్పటికైనా 8 సంవత్సరాలే. అది పోను ప్రాజెక్టుకు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేసిర్రో దాంతోపాటు సైమల్టేనియస్గా కెనాల్స్ కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసింటే ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ ధనం మిగిలేది మనకు. ఆ రోజుతో పోల్చుకుంటే ఈరోజు భూముల రేట్లు కూడా పెరిగిపోయినాయి ఎక్కడికక్కడ. కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఒక ఎకరం ల్యాండ్ కూడా కెనాల్స్ కోసమని ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. రేపు కెనాల్ కరవైన ప్రాజెక్టు నిండితే ఆ నీళ్లు బయటికి ఎక్కడ తీసుకుపోవాలో కూడా తెలియని పరిస్థితి. అంటే అంత దుర్మార్గంగా పాలన చేసి మళ్ళీ ప్రజలను మోసం చేస్తూ పెద్ద ఎత్తున దోపిడీ చేసేసి మేము అన్నీ మహబూబ్నగర్ను పచ్చగా చేసినాం, అది చేసినామని చెప్పేసి చెప్పే ప్రయత్నాలు చేసిరు పేపర్లలో, టీవీలలో కొన్ని చూపించుకొని. ఈరోజు సమీక్షలు చేస్తూ ఉంటే వాళ్ళ చేసిన నిర్వాకాలు, వాళ్ళ తప్పుదాలు అన్నీ కూడా ఒకటొకటి బయటికి వస్తూ ఉన్నాయి. ఈరోజు మేము ల్యాండ్ అక్విజిషన్ చేయడానికి నేను అధికారులను పిలిచి అడిగితే కెనాల్స్ కోసం వాళ్ళు ఇంతకుముందు గతంలో పెట్టిన బడ్జెట్తో పోల్చుకుంటే ఇప్పుడు పదింతల బడ్జెట్ అవసరం పడుతుంది దానికి. సో ఇన్ని రకాలుగా కూడా మోసాలు చేసి మళ్ళీ మేకపోతు గంభీరం ప్రదర్శిస్తూ మేమే వస్తాం, మేమే చేస్తాము, ఎంపీ ఎలక్షన్లలో మా సీట్లకు గెలుస్తామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ప్రజలు ఆల్రెడీ మీరు చేసిన మోసాలను, మీరు చేసిన దోపిడీలన్నీ కూడా ప్రజలు నిర్ణయం తీసుకొనే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ముఖ్యంగా మీ పాలమూరు చూస్తేనే తెలిసిపోతుంది. ఈరోజు మన పాలమూరు పట్టణానికే మెయిన్ పెద్ద ఉదాహరణ. ప్రజలందరూ కూడా ఎంత సంతోషంగా, ఎంతో ప్రశాంతంగా వాళ్ళ బిజినెస్లు చేసుకుంటారు, వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు ఈరోజు ఈ అరాచకవాదులు పోయినప్పటి నుంచి.
కాబట్టి ఈరోజు మేము ఒకటే మీ మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నది ఒకటే, మీరు ఎవ్వరు కూడా వాళ్ళు చేసే తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. ఖచ్చితంగా ఆర్థిక వ్యవస్థ నిజంగా వాళ్ళు చేసిన దోపిడీ వల్ల ఈ రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా కొంచెం ఇబ్బందులలో ఉన్నాం మాట వాస్తవం. ఆ విషయాలన్నీ కూడా ఈ నెల రోజులుగా మీకు అందరికీ కూడా తెలియజేసిన విషయాన్ని కూడా మీరు అందరు చూసిరు. వాళ్ళు చేసిన ఇప్పుడు కరెంటు విషయంలో కానీ, కరెంటు అంటే ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, అదే తర్వాత ఇరిగేషన్ విషయంలో కానీ ఏ విధంగా వాళ్ళు తప్పుడు పనులు చేసిర్రు, ఏ విధంగా దోపిడీ చేసేసారో అన్నీ కూడా వైట్ పేపర్ మేము శ్వేతపత్రము అసెంబ్లీలో రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దాన్ని చూసిర్రు, ఏం చేసిర్రు అనేది వాళ్ళందరూ. ఇంకా ఇంకా చాలా వస్తూనే ఉంటాయి, ఇంకా సమీక్షలు జరుగుతూ ఉన్నాయి, అధికారులు దాని మీద చర్చలు జరుస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా ఎంత పెద్ద మోసం జరిగింది, ఎంత పెద్ద దోపిడీ జరిగింది అనే విషయాలన్నీ కూడా త్వరలోనే ప్రజల ముందు ఉంచుతాము. ముఖ్యంగా కొన్ని మా దగ్గర కరువైన ప్రాజెక్టు కానీ, కరువైన ప్రాజెక్టు పేరు మీద మా దగ్గర చేసిన దోపిడీదారులను కూడా ఎవరిని వదలము. ఎందుకంటే మా దగ్గర కరువైన ప్రాజెక్టు పేరు మీద మాజీ ఎమ్మెల్యే గారు పెద్ద ఎత్తున అక్కడ చెరువులలో నల్లమట్టి దోపిడీ చేసిందని చెప్పేసి నిన్న మొన్న చాలా ఊర్లలోకి ఇచ్చిన కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దాని మీద కూడా త్వరలోనే మేము మైనింగ్ సంబంధించిన మైనింగ్ డిపార్ట్మెంటు అధికారులకు రాయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ ఇల్లీగల్గా ఆ నల్లమట్టి దోపిడీ జరిగిందో ఆ గ్రామస్తులందరూ కూడా ఈరోజు కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దాని మీద కూడా విచారణ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పర్మిషన్స్ లేకుండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయనే తనే కాంట్రాక్టర్గా ఉండి అక్కడ చాలా చెరువులలో నల్లమట్టి దోపిడీ చేసినని చెప్పేసి వాళ్ళకి ఇచ్చిండు, ఏదో హామీలు ఇచ్చేసారు, మేము ఇది చేస్తాము అది చేస్తామని చెప్పి. మచ్చుకు వేముల మూసాపేట గ్రామం, వేముల మూసాపేట మండలంలో వేముల గ్రామం ఉంది. ఆ వేముల గ్రామంలో పరిస్థితి ఏంటంటే అదొక పెద్ద చెరువు. ఆ చెరువులో దాదాపు 2 నెలలు నల్లమట్టి తీసుకుపోయారు. వాళ్ళకి చెప్పింది ఏంటంటే మూసాపేట చెరువు నుంచి వేముల గ్రామానికి నీళ్లు తీసుకొస్తామని చెప్పి మీకు నీళ్లు ఇస్తామంటే వాళ్ళు నమ్మి, గత మాజీ ఎమ్మెల్యే గారిని నేను మాటలు నమ్మి వాళ్ళు నల్లమట్టి కొట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తే ఆడ నీళ్లు కాదు కదా రూపాయి కూడా ఆ ఊరికి మేలు జరగలే. కానీ దాదాపు 40 కోట్ల వర్తు గల నల్లమట్టిని అక్కడ వాళ్ళు దోపిడీ చేసిండని చెప్పేసి, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు దోపిడీ చేసిండని చెప్పేసి వేముల గ్రామస్తులందరూ కూడా నాకు అక్కడ ఆ ఊరు గ్రామానికి వెళ్ళినప్పుడు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. సో ఆ విషయాల మీద కూడా ఖచ్చితంగా మేము విచారణ జరిపిస్తాం. బాధ్యులైన వారిని కూడా కఠినంగా శిక్షించే విధంగా మేము ప్రభుత్వాన్ని కోరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లాంటివన్నీ తెలియజేస్తూ ఇంకా రాబోయే రోజుల్లో కూడా మేమేవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఖచ్చితంగా మేము మీ ముందే నేనే చెప్పిన చాలా సందర్భాల్లో ఈ మా UMMADI MAHABUBNAGAR జిల్లాలో 14కు 14 సీట్ల గెలవబోతా ఉన్నామని చెప్పేసి ఆ రోజు చెప్పినాము. చెప్పిన విధంగానే 12 సీట్లు గెలిచినాము. ఆ 2 సీట్లు కూడా మేము గెలవాల్సినాయి, కానీ కొన్ని అనివార్య కారణాలు ఆ 2 ఓడిపోయినా కానీ మిగతా 12 సీట్లు మాత్రం చెప్పిన విధంగానే గెలిచినాము. అదేవిధంగా రేపు ఎంపీలో ఎలక్షన్లలో కూడా తప్పకుండా మహబూబ్నగర్ పార్లమెంటు, నాగర్కర్నూల్ పార్లమెంటును మేము భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.